ప్రేక్షకులందరికీ నమ శుక్లాం భరదరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్న వదనం ధ్యాత్ సర్వ అగజ आननपद्मार्कम् गजाननमहर्निषम् अनेकदन्तं भक्ता ఏకదంతము పాస్మహే ఏకదంతము పాస్మహే ఓం శ్రీ మహాగణాధిపతియే నమ ఓం శ్రీ మాత్రే నమ ఓం శ్రీ గురుభ్యో నమ మనము ఇప్పుడు ఆగస్టు మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము ఆగస్ట్ ఆగస్టు ఆగస్ట్ నెలలో ఈ జూన్ జూలై ఇరవై ఆరు నుండి శ్రావణ మాసం మొదలయ్యింది శ్రావణ మాసం జూన్ ఇరవై ఆరు మొదలయ్యి ఆగస్ట్ ఇరవై మూడు వరకు శ్రావణ మాసం నడుస్తుంది శ్రావణ మాసం అంటే స్త్రీలందరికీ చాలా మంచి మాసం చాలా వరలక్ష్మి పూజలు లక్ష్మీ పూజలు మంగళగౌరి పూజలు వాయనాలు ప్రా పేరంటాలు చాలా అందంగా చాలా అట్టహాసంగా జరుగుతుంటారు స్త్రీలందరూ అందులో కొత్తగా పెళ్ళైన స్త్రీలు ఉంటే వాళ్ళకి శ్రావణ మంగళవారం నోములు చాలా బాగుంటాయి ఇది భర్త సౌభాగ్యం కోసం శ్రావణ మంగళవారం నోములు స్త్రీలందరూ చేస్తారు ఈ శ్రావణ మాసం అంటే స్త్రీలకి చాలా సంతోషంగా చాలా ఆహ్లాదంగా ఆనందంగా ఉంటుంది దైవ కార్యాలు మహా వరలక్ష్మి పూజలతో స్త్రీలు సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారు ఈ ఈ నెలలో ఇరవై ఆరు నుండి శ్రావణ మాసం మొదలు కదా శ్రావణ ఇరవై ఇరవై ఈసారి శ్రావణ మాసం శ్రావణ శుక్రవారం శుక్రవారంతోనే మొదలైంది ఐదు శ్రావణ ఐదు శుక్రవారాలు శ్రావణ మాసంలో వచ్చాయి ఈ ఐదు శుక్రవారాలు మహాలక్ష్మీదేవిని పూజించి పరమాన్నం మనకు తోచింది నైవేద్యం పెట్టడం వల్ల మహాలక్ష్మీదేవి అనుగ్రహం స్త్రీలందరికీ కలుగుతుంది శ్రావణ ఎనిమిది ఆగస్ట్ ఎనిమిదో తారీఖున వరలక్ష్మి వ్రతము జూలై ఇరవై తొమ్మిదిన శ్రావణ మంగళవారం నోములు స్టార్ట్ అవుతాయన్నమాట ఆ వరలక్ష్మి వ్రతం ఇరవై ఎనిమిదో తారీఖున ఉంది తొమ్మిదో తారీఖున రాఖీ పౌర్ణమి జంజాల పౌర్ణమి ఉంటుంది కృష్ణాష్టమి పదహారో తారీఖు జూ ఆగస్ట్లో వచ్చింది ఈసారి వినాయక చవితి కూడా ఆగస్టు నెలలోనే వచ్చింది ఎందుకంటే ఇరవై మూడు వరకు శ్రావణ మాసం ఉండి ఇరవై నాలుగో తారీఖున భాద్రపద మాసం మొదలవుతుంది ఇరవై ఏడో తారీఖున వినాయక చవితి వస్తుంది అంటే ఈ ఆగస్టు నెల అంతా అమ్మవారు మహాలక్ష్మీదేవి పూజలు గణపతి పూజలతో అందరూ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండి దైవ దైవ సన్నిధిలో కాలం గడు గడుపుతారని చెప్పవచ్చు ప్రతి ఒక్క స్త్రీ కూడా ఈ శ్రావణ మంగళవారం నోములు శ్రావణ శుక్రవారం నోములను వచ్చి వరలక్ష్మి దేవి అనుగ్రహానికి పాత్రలు కాగలరని అనుకుంటున్నాను తదుపరి రాశి చివరి రాశి మేనరాశి ఈ రాశికి అధిపతి గురువు మేనరాశిలో పూర్వభాద్ర నాలుగో పాదము ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉన్నాయి ఈ రాశికి అధిపతి గురువు వీరికి పంచమంలో రవి ఉన్నారు అంటే పంచమంలో రవి అంటే సాక్షాత్తు వీరికి సహజ పంచమాధిపతి రవే అంటే మేషాన్ని లగ్నంగా చేసుకుంటే ఐదో ఇంటి కారకుడు రవే అట్లాగే వీరికి ఇప్పుడు మేనరాశి నుంచి ఐదో ఇంట్లో రవి ఉన్నారు అంటే పంచమం అంటే మంచి ఆలోచన మంత్ర సిద్ధి పిల్లలు ఇవి అన్నమాట అందువల్ల వీళ్ళకి ఈ ఈ మాసం చాలా బాగుంటుంది ఎందువలనంటే వీళ్ళు కొత్తగా వ్యాపారం చేయాలనుకుంటున్నా లేదా ఉన్న వ్యాపారాన్ని కొంచెం పెద్ద చేయాలనుకుంటున్నా ఈ ఉన్న వ్యాపారం బ్రాంచ్లు ఇంకో చోట పెట్టాలనుకుంటున్నా వీళ్ళకి చాలా మంచి అవకాశం ఈ మాసంలో దొరుకుతుంది అనమాట అట్లాగే కొత్తగా ఉద్యోగానికి ప్రయత్నిస్తే వాళ్ళకి తప్పకుండా మంచి జరుగుతుంది వీళ్ళు నిర్విఘ్నంగా జాగ్రత్తగా ఇంటర్వ్యూలు ఫేస్ చేసి ఉద్యోగాలకు అప్లై చేసి తప్పకుండా వీళ్ళకి ఉద్యోగం వచ్చే అవకాశాలు ఈ మాసంలో చాలా బాగున్నాయి కుటుంబంలో సహాయ సహకారాలు ఉంటాయి కుటుంబంలో అందరూ ఒక మాట మీద ఉంటారు వీళ్ళని ఎవరు ఎదిరించకుండా వీళ్ళ మాట విని వీళ్ళకి అనుగుణంగా కుటుంబ సభ్యులందరూ వెళ్ళే అవకాశం ఈ మాసంలో కనబడుతుంది ఎవరైతే పోటీ పరి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి విద్యార్థులు తయారవుతున్నారో వాళ్ళకి చాలా బాగుంది వాళ్ళు చక్కగా ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి అప్లై చేసి మంచి మార్కులు పొందగలుగుతారు అయితే కష్టపడడం మాత్రం చాలా కష్టపడాలి విద్యార్థులు పోటీ పరీక్షలో నెగ్గాలంటే కష్టపడడం తప్పనిసరిగా ఉంటుంది అలాగే తలనొప్పి ఒళ్ళు నొప్పులు లాంటివి కొంచెం అనారోగ్యాలు వచ్చేటటువంటి అవకాశాలు బాగుంటాయి ఇంకా వీళ్ళకి ఆర్థిక పరిస్థితి చాలా బాగుంటుంది ఏ రకంగా ఏ రకంగా ఆదాయాలు పొందాలనుకుంటున్నారో ఆ రకంగా ఆదాయాలు పొందుతారు అందువల్ల అన్ని రకాలుగా ఆర్థికంగా బాగుంటుంది దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది అయినా కూడా ఇబ్బంది ఏం లేదు వీళ్ళు ఎన్నో పుణ్యకార్యాలు చేస్తారు లేదా చేసేవాటిలో పాలు పంచుకుంటారు ఈ మాసంలో అందువల్ల వీళ్ళకి చాలా మంచి జరుగుతుంది అనమాట ఉద్యోగస్తులకి అభివృద్ధి ఉంది వ్యాపారస్తులకి అభివృద్ధి ఉంది అన్ని రంగాల్లో వాళ్ళకి కూడా ఈ మాసం బాగుంటుంది వీళ్ళు కూడా అన్ని వర్గాల వాళ్ళతోటి అనుబంధం పెంచుకుంటూ మీతో మేము అన్నట్టుగా వెళ్తూ ఉంటారు అలాగే వీళ్ళకి మంచి జీ జీవిత భాగస్వామితో చాలా బాగుంది ఈ మాసంలో వాళ్ళు వాళ్ళ స్పోజ్ ఎవరైతే ఉంటారో ఆ భార్య అయితే భర్త భర్త అయితే భార్య వీళ్ళిద్దరికీ మంచి అవగాహన కలిగి ఇద్దరు ఒక మాట మీద వెళ్ళడం ఈ మాసంలో జరుగుతుంది ఇంకా ఇతరులతో మాత్రం ఇతరులు దెబ్బలాడుకుంటుంటే మాత్రం మీరు వెళ్ళి తలదోర్చుకోండి వాళ్ళ గొడవల్లో మీరు కలుగజేసుకోకండి అదొక్కటే మీకు కొంచెం బ్యాడ్ జరిగే అవకాశం ఉంది కనుక ఆ విషయం వదిలేసుకోండి ఇక ఈ మాసంలో శ్రావణ శుక్రవారాలు ఐదు శుక్రవారాలు వచ్చాయి కనుక ఐదు శుక్రవారాలు మహాలక్ష్మి దేవిని పూజించడం వల్ల మీకు ఇంకా అభివృద్ధి జరుగుతుంది అలాగే గణపతిని ఇరవై ఏడో తారీఖు గణపతి వినాయక చవితి అయింది ఆ గణపతిని పూజించడం వల్ల మీరు ఇంకా మంచి ఫలితాలు పొందగలుగుతారు ఇవి ఈ ఈ మాసంలో ఆగస్టు నెల మాస ఫలితాలు